ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఆగస్టు నాలుగవ తేదీ నుండి ఆగస్టు పదవ తేదీ వరకు గల వారఫలాల్లో కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే కుంభరాశి వారికి ఈ వారం కేతువు ఎనిమిదవ ఇంట్లో ఉండడం వల్ల మీరు మీ అంచనాల్ని నెరవేర్చడానికి ఎల్లప్పుడూ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలాగే మంచి విజయాల్ని కూడా సాధిస్తారు. ఇంకా ఈ వారం మీ వైఖరి, టెన్షన్, కోపం మీ ఆరోగ్యాన్ని పాడు చేస్తుంది. ఇది చాలా హానికరం. కావున మీరు ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే మీరు ఎప్పుడూ మీ సుఖాలను నెరవేర్చడానికి సాధ్యమయ్యే ప్రతి పనిని చేస్తారు. ఇంకా ఈ వారం మీరు మీ డబ్బు దొంగిలించబడవచ్చు. మీ డబ్బును జాగ్రత్తగా సురక్షితమైన స్థలంలో ఉంచండి మరియు దాని గురించి ఇంటి సభ్యులకి తప్ప మరెవరికి చెప్పకండి. ముఖ్యంగా మూడో వ్యక్తికి అస్సలు నమ్మకండి. అలాగే ఈ వారం ఇంటి సభ్యుడి చెడు ధూమపాన అలవాటు మిమ్మల్ని బాధ పెడుతుంది. దీనివల్ల మీరు వారితో పెద్ద వివాదం లేదా గొడవ పడే అవకాశం ఉంది. అటువంటి పరిస్థితుల్లో ఉత్సాహంతో స్పృహ కోల్పోకండి. వాటిని సరిగ్గా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇంకా ఈ వారంలో వృత్తిపరంగా అద్భుతమైన ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే మీరు మీ మంచి పదవిని, ప్రమోషన్ని పొందుతారు. ముఖ్యంగా ఈ వారం మీ క్రమశిక్షణ మరియు కృషి ఉద్యోగంలో మంచి పేరును సంపాదించి పెడుతుంది. అలాగే జీవితం పెరుగుదలని సాధిస్తారు. మీ రాశి చక్రం ప్రకారం పోటీ పరీక్షలకి హాజరయ్యే వారికి ఈ వారం చాలా కష్టమవుతుంది. ఇంకా ఈ సమయంలో ఏదైనా విషయాన్ని అర్థం చేసుకోవడంలో మీకు ఏమైనా సమస్య ఉంటే మీరు మీ పెద్ద తోబుట్టువులు లేదా ఉపాధ్యాయుల సహాయం తీసుకోవచ్చు. ఈ సహాయం వల్ల మంచి మార్కుల్ని సాధిస్తారు. ఇక కుంభరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని గనక చూసినట్లయితే ఈ రాశి వారు శనివారం రోజున పేదవారికి పెరుగన్నం దానం చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం కుంభరాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి నాలుగు ఆరు తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.